పిలుచుకోవడానికి క్రైస్తవులుగా పిలువబడుతున్నారా? లేదంటే కనబడని ఆ ప్రభువును చూపించడానికి క్రైస్తవులుగా పిలువబడుతున్నారా? చలనం కలిగిన వాడు, చలించేవాడు, జీవించేవాడు, పదుగురిని జీవింపజేయడానికి కథన రంగంగా యుద్ధమందు ఉన్నవాడు ఏం చేస్తున్నావు? కూర్చుని కూర్చుని ఆ చైరు అరిగిపోయింది తప్ప వాక్యం ద్వారా వాడి యొక్క గుండె కరగలేదండి అని చెప్పుకునే పరిస్థితికి ఈరోజు బోధకుడు వచ్చాడు. ఆ గోడ, ఆ కూర్చుని కూర్చుని ఆ గోడకున్న రంగును పోగొట్టేశాడు తప్ప తన ఒంటిలో ఉన్న పాపపు రంగును పోగొట్టుకోలేకపోయాడండి బాప్తిసం తీసుకున్న అనే పరిస్థితికి ఈరోజు క్రిస్టియానిటీ వచ్చేసింది. ఎవరయ్యా బైబిల్ చేత పట్టుకున్నంత మాత్రాన క్రైస్తవులుగా పిలువబడిపోతారా? ఎవరయ్యా వీరు అంటే చేతిలో బైబిల్ని చూసి, ఒంటి మీద ఉన్న తెల్ల వస్త్రాలను చూసి వీరెవరో కాదండి, క్రీస్తుని నమ్ముకున్నారు క్రైస్తవులు. ఆ పేరును ధరించుకోవాలంటే గట్స్ ఉండాలి, ఆ పేరును కలిగి బ్రతకాలంటే గట్స్ ఉండాలి. ఎందుకు? క్రీస్తు అన్న శబ్దంలోనే ఉంది నీతి, యథార్థత, పరిశుద్ధత. ఈ మూడు లేకుండా ఆ పేరును పెట్టుకొని ఎలా పిలువబడుతున్నామండి మనం? అందుకే అంటున్నాడు, క్రైస్తవుడనే పేరు నేను ధరించిన, క్రైస్తవుడనే పేరు మీకు ధరింపజేసిన దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నీదే. క్రైస్తవుడు అని పేరుకు తగిన జీవితం నీలో ఉందో లేదో తెలియాలంటే క్రీస్తు ఎలా ఉన్నాడో ఒక్కసారి ఆలోచించాలి. మరి ఆ యేసుక్రీస్తు ఎలా ఉన్నాడో అలా నేను కానీ, సహోదరుడు కానీ, మీరు కానీ లేకపోతే బాగుంటుందా? పేరుకు తగిన జీవితం నీకు నాకు లేకపోతే వేషధారివే. వాక్యం విన్నా వేషధారివే, దేవుని సన్నిధికి వచ్చి 10 రూపాయలు ఇచ్చేస్తానన్నా వేషధారివే. నీ జీవితకాలం అంతా నీ యొక్క మనసు మారకుండా, నీ బ్రతుకును మార్చుకోకుండా, నీలో నుంచి ప్రభువును చూపించకుండా, బైబిల్ గ్రంథాన్ని చేతపట్టిన 4 వాక్యాలు పెదవుల గుండా వల్లించిన నాకు నచ్చదంటాడు ఆయన, నేను ఇష్టపడనంటాడు ఆయన. ప్రభువు ఆకర్షించుకున్నాడటండి, ఆకర్షించుకున్నాడట. తన బోధ వలన కాదండి, తన జీవితం వలన ఆకర్షించుకున్నాడు. దానికి గల కారణం ఆయన యాటిట్యూడ్ కాదా? ప్రవర్తనే సువార్తగా మలచవలసిన, మార్చుకోవలసిన ఘడియ ఏర్పడింది. పెదవులతో సువార్త చేసే రోజులు పోయాయి. అబద్ధం ఆడకూడదని చెప్పే నువ్వు, అబద్ధం ఆడకూడదని వినే నీవు సమాజంలో ఆ మాటను తీసుకుని వచ్చి నీ భక్తి జీవితంలో చూపించగలిగితే అబద్ధం ఆడకూడదు అని ఈ వ్యక్తిని చూసి నేర్చుకోవాలరా అని నిన్ను బట్టే అన్యుడు మార్పు చెంది దేవుని సన్నిధికి రావాలి. ప్రవర్తన లేని విశ్వాస జీవితం దేవునికి నచ్చదండి. దేవుడు కనబడని, దేవుణ్ణి చూపించని భక్తి జీవితం దేవునికి నచ్చదండి. మరి నువ్వు దేవుని కుమారుడిగా పిలువబడాలి అన్నా, క్రైస్తవుడిగా పిలువబడాలి అన్నా, పరిశుద్ధుడిగా పిలువబడాలి అన్నా, మరి క్రీస్తు నీలో కనబడాలి కదా. ఏ కొసంతైనా నీలో కనబడుతున్నాడా? ఏ కొస మెరుపునైనా నీలో కనబడుతున్నాడా? నీ వీధిలో ఉన్న వారికి కనబడాలి. ఏంటి ఈ యొక్క కుటుంబం చక్కగా మాట్లాడుతుంది, చక్కగా ప్రేమిస్తుంది, చక్కగా తాము అనే అహంకారం లేకుండా పొరుగువాని కొరకు ప్రయాసపడుతుంది. ఏంటయ్యా ఏంటయ్యా అంటే నేర్చుకున్నారండి. ఎవరి దగ్గర? క్రీస్తు దగ్గర. ఇప్పుడు నడుచుకుంటున్నారండి. ఎవరిలా? క్రీస్తులా. నేర్చుకున్నవాడు నడుచుకుంటాడు. ప్రభువే నేర్చుకున్నాడట, నేను నడుచుకుంటున్నాను అంటున్నాడు. ఒకవేళ నా నామం నీకు ధరింపజేస్తే, నా నామం నువ్వే కలిగి ఉంటే క్రైస్తవుడు అని నేను ఇక మీదట పిలువబడతాను నువ్వు అనుకుంటే చూపించు ఎవరిని? క్రీస్తును.